And why Mohanlal garu? Why you choose him? Because అంటే ఇంకా చాలామంది ఉన్నారు మన ఇక్కడ కూడా. So why specially Mohanlal garu?
అంటే why not others అనేది అసలు ఎప్పుడు అసలు out out of question.
Okay. Okay.
అంటే ఎవరిని పెట్టుకున్నా అదే క్వశ్చన్ వస్తుంది, Why not others అని.
Okay, fine.
Why him అంటే అంటే ఎందుకో కథ రాసుకున్నప్పటి నుంచి ఎన్టీఆర్ Mohanlal అని చెప్పడం అలవాటైంది అన్న అందరికి.
Okay.
కథ చెప్పినప్పుడు అంటే టక్కున అంటే ఆ క్యారెక్టరు అంటే అలా ఊహించుకుంటారు, ఆ నేమ్ చెప్తే కానీ అది అర్థమవుతాము ఆ స్టేజ్ రంగనే. సో ఫస్ట్ నుంచి అలా అనుకోవడం అలవాటు అయిపోయింది. తర్వాత తెలిసింది మనం ఎక్కువ అనేసుకున్నాము, ఒకవేళ ఆయన నో అంటే ఏంటి పరిస్థితి అని. సో ఒకసారి వెళ్ళి చెప్పేసి నువ్వు అనిపించుకుందాం, మహా అయితే ఒక ఫ్లైట్ టికెట్ పోద్ది అంతే. సో అందుకని నేను ప్రొడ్యూసర్ కలిసి బయలుదేరాను కొచ్చిన్కి.
ఓకే.
వెళ్ళినప్పుడు ఆయన షూటింగ్లో ఉన్నారు. సో వింటా అన్నారు. ఆయన ఫీలింగ్ ఏంటంటే కూడా మాకు తెలియదు, బట్ వింటా అన్నారు కదా అట్లీస్ట్. సో వెళ్ళి కథ చెప్పేసాము, ఆయన షూటింగ్లో ఉన్నారు. బట్ ఎందుకో టూ అవర్స్ అటెస్ట్ వచ్చి వినేశారు మరి షూటింగ్లో ఉన్నప్పుడు కూడా. కథ అయిపోయింది, టక్కున ఇమీడియట్గా లేచి వెళ్ళిపోయారు. అంటే షార్ట్ రెడీ, అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే షార్ట్ రెడీ అయి ఉంటుంది పాపం.
ఓకే.
ఇది చెప్పలేక పరిగెత్తారు. విన్న వచ్చేసి నెమ్మదిగా కూర్చొని చాలా బాగుంది అని చెప్పి మేనేజర్ కూడా అడిగేశారు. సో డేట్స్ ఎప్పుడు ఆయన అనేసాడు ఆయన. నేను బయటకు వచ్చేసి ఆయనకి ఎమ్మటే ఫోను is in అని. సో అంత ఈజీగా జరిగిపోయిందండి. సరే ఒక ప్రెస్ నోట్ వదలాలి, N T R and Mohanlal doing together అని.
ఓకే.
బట్ నా మైండ్లో ఉన్న పిక్చర్ వేరు. ఇది ఇది ఎవరిని ఒక న్యూస్ లాగా సరిపోదు అని ఇద్దరు ఫొటోస్ కట్ చేసి ఒక పోస్టర్ తయారు చేసి బయటకు పంపించాం. అంటే వాళ్ళిద్దరు పక్క పక్కన ఉంటే ఎలా ఉంటుందో ఆ ఫీల్ అవ్వాలి, తెలియాలి.
ఓ ఆడియన్స్కి అవును,
సో అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళిద్దరు టుగెదర్ అని చెప్పి వాళ్ళిద్దరు ఫోటోలు వేసి, ఆయన వేరే సినిమాలోది, ఈయన ఒక ఆడియో ఫంక్షన్ లేదో ఫోటో తీసుకొని రెండు చేస్తే నేనేం ఫీల్ అయ్యానో అందరూ అదే ఫీల్ అయ్యారు. అదేదో ఫస్ట్ లుక్ లాగా సినిమాకి
రైట్.
అంత కాంబినేషన్ అది.